సృష్టిలో జన్మించిన ప్రాణులందరిలో కన్నా అతి శ్రేష్టమైన జన్మ మానవ జన్మ. ఈ మానవుడిలో ఆత్మస్వరూపుడై ఉన్నాడు ఆ నారాయణుడు. ఆత్మయే పరమాత్మ. కాని మానవుడిలో కోపం సర్వకాలముల యందు శత్రువై ఉన్నాడు. అంతేనా స్వామి? కోపమున్న చోట రాక్షసత్వం ఉంటుంది, నాశనము ఉంటుంది. ప్రేమ ఉన్న చోట భక్తి, దైవం, సుఖజీవితము ఉంటుంది. ఎంతటి వాడికైనా కోపమంటూ వచ్చిందా ఆ కోపానికి వశుడై పశువై చేయకూడనటువంటి పనులు చేస్తాడు. మరియు తనతో పాటు మిగిలిన వారందరినీ భ్రష్టానికి తీసుకెళ్లి కర్మలు చేయిస్తాడు. ఆ కర్మయే జన్మజన్మలకు తోడైయుంటుంది. కర్మ లేనిదే జన్మ లేదు. ఎలా సామే? వేలాది ఆవుల మధ్య ఉన్న తన తల్లి అయిన ఆవుని వెతుక్కుంటూ వెళ్లే దూడలా కర్మ వెంబడిస్తూ ఉంటుంది. జన్మ జన్మలలోని కర్మలు జీవుడు అనుభవించక తప్పదు. అందుకు మానవ జన్మలో మంచి కర్మలు చేస్తూ ధర్మాన్ని, సత్యాన్ని, శాంతిని, ప్రేమ, అహింసను తూచా తప్పకుండా పాటించినచో దైవం మీకు చేరువగును. కర్మ నుండి విముక్తి చెంది ముక్తిని పొందగలరు. మీకు మార్గం చూపేది గురువు దైవమైన ఆ శ్రీహరి నామాన్ని స్మరించాలి భక్తులారా. ఆత్మానందాన్ని పొందాలి. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ప్రభు, ప్రభు,
ఏయ్, ఏమిట్రా, ఏమిటి ఆయాసం చెప్పు.
మీరు ఆ కడజాతి వారు ఒక్కటేనా? ఇద్దరు సమానమేనా?
ఛా, నేనెక్కడా వాడెక్కడా? భ్రష్టుడైన ఆ శూద్రుడు నా కాలి గోటికి కూడా పనికిరాడురా. ఏం మాట్లాడుతున్నావు?
తప్పైంది స్వామి, తప్పైంది. ఆ జనం అనుకుంటుంటే విన్నాను.
నోరు ముయ్యి, నోరు ముయ్యి, నోరు ముయ్యి. ఆ ధర్మవ్యాధుడు ప్రజలకి ధర్మపన్నాలు చెబుతూ ప్రజల్ని మోసం చేస్తూ జేజేలు కుట్టించుకుంటున్నాడు. ఏమంటారు?
అవును స్వామి, అవును.
విన్నావుగా? అంచేత వాడి పప్పులు నా దగ్గర ఉడకవు, మర్చిపో. ఉచితంగా వైద్యం చేస్తూ ప్రజలకు ధర్మ మార్గాన్ని చూపుతూ వారిని ఉత్తేజపరుస్తున్న ఓ కడజాతి వాడిని ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి.
చూపిస్తా, ఈ మహామాయ మాయాజాలమేమిటో చూపిస్తా. చూపిస్తా.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.